అలాగే శివుణ్ణి పూజించేటప్పుడు ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా జమ్మి ఆకులతో పూజ చేయండి. అలాగే మాస శివరాత్రి సందర్భంగా గోధుమలు కానీ బార్లీ కానీ ఇతర ధాన్యాలు ఎవరికైనా దానం ఇస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, శివానుగ్రహం కలుగుతుంది. అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఎప్పుడు డబ్బు కోసం వెతుక్కునేవాళ్ళు, అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, డబ్బు చేతిలో నిలబడని వాళ్ళు, ధనం నిలబడాలంటే ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా బార్లీ కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయండి. బార్లీ కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే శివాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఆదివారం మాస శివరాత్రి రోజు శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి ఆ దీపం కొండెక్కే వరకు అక్కడే కూర్చొని నమశివాయ అనే మంత్రం చదువుకుంటే పనుల్లో విజయసిద్ధి కలుగుతుంది, పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి.